Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో ఏంట్రా ఓన్లీ వాయిస్ వినపడుతుంది, మనిషి అయితే కనబడలేదు అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, ఖచ్చితంగా కనబడతాను నేను కూడా. ఇంక ఇక్కడైతే చేపలు అయితే క్లీన్ చేస్తున్నామండి. ఈ అమ్మాయి మా బంధువుల అమ్మాయి అనమాట. ఇంక ఈ అమ్మాయికి ఇంట్రెస్ట్ అనమాట, చేపలు క్లీన్ చేయాలి, ఇంకా కుకింగ్ చేయాలని చెప్పింది. ఇంకా అందుకనేసి ఆ అమ్మాయికి చేతికి అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఎప్పుడు నా చేతిలో వంట చేసుకుందంటే నాకే బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే నేను జస్ట్ వీడియో కోసం ఫోజు అంతే, మీరు కన్ఫ్యూజన్ అయిపోతారనేసి జస్ట్ వీడియోలో కనబడాలని అట్లా కనబడాను అంతే. ఇంకా మంచిగా ఫ్రై అయితే చేస్తానండి చేపలు. ఆల్మోస్ట్ మొత్తం ఆ అమ్మాయే చేసింది. ఇంకా మంచిగా అయితే కుకింగ్ చేసుకొని తినాలని ఆశ అనమాట. మంచిగా వర్షాలు అయితే పడతా ఉన్నాయి. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా. Okay, bye.